సార్ చాలా thanks sir. వచ్చేసరికి
ఆ! ఆ! ప్రవీణ్ గారు చెప్పండి.
Sir.
Hello.
Hello
hello.
Praveen గారు లైన్ లోకి వచ్చారండి.
ఆ! చెప్పండి.
ప్రవీణ్ గారు ఫోన్ అదే మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేశారంట, మీరు బైబిల్ గురించి ఏదో మాట్లాడుతున్నారు అంట.
చెప్పండి.
మీరు మాట్లాడుతుంటారా సార్? అర్జెంట్ పని మీద బయట ఉన్నాను, మీరు మాట్లాడు.
ఆ! మీరు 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 మీరెళ్ళండి సార్. నేను మాట్లాడతాలెండి. హలో! ఎవరండి?
ప్రవీణ్ గారు అండి,
అవునండి. ప్రవీణ్ అండి.
ఎందుకంటే ఇంత అక్కసు కక్కుతున్నారు క్రిస్టియన్స్ మీద యూట్యూబ్లో?
ఎవరండి? ఏమైంది?
మీరు
ఏం కక్కారండి?
బుక్స్ ఏంటి, బుక్స్ ఎందుకు పంచుతున్నారు ప్రింటింగ్ చేస్తే?
అవునండి. దాంట్లో ఉన్నాయి కదా! మరి బూతులున్నాయి, సెక్స్ పదాలున్నాయి, సళ్ళు పిసికించుకోవటం అని ఉన్నాయి.
అంటే అంటే హిందూ గ్రంథాలు లేవా?
ఆ! ఏమున్నాయండి?
లేవా అండి? శివపురాణంలో, బ్రహ్మ పురాణంలో, భగవద్గీతలో ఏముంది
ఏముందండి? ఏముందండి? ఏమున్నాయి సార్? చదవాలి.
భగవద్గీతలు ఎక్కడుందిరా నీకు?
తెలియదా? నేను ప్రింట్ చేయాలా?
భగవద్గీతలు ఎక్కడుంది చూపించు.
కాదు. కాదు. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం గురు.
ఆ శ్రీకృష్ణ లీలలు మొత్తం, శ్రీకృష్ణ లీలలు మొత్తం అంత భూతే.
దాంట్లో ఏమున్నాయి? అవును. అవును. ఏమున్నాయి దాంట్లో? నువ్వు చెప్పవయ్యా బాబు.
మరి మేము ప్రింట్ చేయాలా?
చెప్పు ఏమున్నాయి?
మేము పనిచేయాలా?
చెయ్యి. ఏముందో నువ్వు చెప్పు అసలు ముందర శ్లోకం చదువు. అక్కడ ఏముందో శ్లోకం చదువు. బాబు అక్కడ ఏం శ్లోకం ఉందో చదువయ్యా.
శ్లోకం కానీ అంత భూతే ఉంటది.
ఆ?
శ్లోకం అంతా భూతే.
అసలు ఏముంది చదువు?
శ్లోకాలు ఎవరికి అర్థమవుతాయండి?
ఆ?
మీకు అర్థం కావాలి కానీ జనాలకు అర్థం కాని భాష ఏంటి?
నేను బైబిల్లో గాడిద మడ్డ అంత మడ్డ గుర్రం అంత వీర్యం కావాలని నేను బైబిల్లోంచి చూపిస్తా రిఫరెన్స్ తోటి. యెహెజ్కేలు 23వ అధ్యాయం బాబు ఈనయ్య, యెహెజ్కేలు 23వ అధ్యాయం 23వ వచనంలో ఏముంటదంటే, గాడిద మడ్డ అంతుంటేగా నేను బాగా తృప్తి చెందుతాననే వర్డ్ ఉంది.
మరి మీ దాంట్లో లేవా?
బాగా యెహెజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనంలో కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి, మంచి వయసులో ఉన్నప్పుడు అబ్బాయిలు వచ్చి సళ్ళు నొక్కారనే పదాలు చూపిస్తా, రిఫరెన్స్ కూడా చెప్పా.
తాటి ఫలములు, తాటి ఫలములు అంటే స్తనములు, తాటి ఫలాలు అంటే స్తనములు.
అలానే నువ్వు ఒక నిమిషం ఆగాయా బాబు, ఆగాగు, నువ్వు విను. హిందూ
ఎన్ని స్క్రీన్ షాట్లు పెట్టమంటే అన్ని పెడతాను నీకు, ఎన్ని పెట్టమంటే అన్ని పెడతా.
గ్రంథాల్లోంచి నువ్వు చదువు, అక్కడ శ్లోకం చదువు ఒకసారి. స్క్రీన్ షాట్ చదువయ్యా నువ్వు స్క్రీన్.
శ్లోకం అంతా భూతే అండి.
ఆ?
ఆ భూతే భావం, భావం చెప్తున్నాను నేను, భావం గురించి.
ఏంటది?
శ్లోకం అంతా భూతే ఉంటది, భావం చెప్తున్నాను.
ఏంటది? చెప్పు ఏంటది?
హలో, ఒక నిమిషం ఆగండి సార్. సార్ ప్రవీణ్ గారు, ఈయనకి ఎవరో పాస్టర్ వచ్చారండి, పాస్టర్ పీటర్ పాస్టర్ అంట, ట్రూ కాలర్లో పడింది. ఎవరండి మీరు ఫోన్ చేసింది?
ఎవరయ్యా పీటర్ అంటే?
అయ్యగారు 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 వందనాలండి. నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
ఎవరైతే నీకేంది కానీ అసలు ఇండియన్స్ అంటే ఎందుకు మీకు అంత అక్కసు అంటున్నా.
ఆ!
ఇండియన్స్ అంటే
కాదు కాదు, నువ్వు హిందూ గ్రంథాల్లో బూతులు ఉన్నాయి ఒకసారి చదువయ్యా, అదేందో నేను తెలుసుకుంటాను బాబు. నేను బైబిల్లోంచి సళ్ళు పిసికించుకోవటం, నోట్లో మడ్డ పెట్టి చీకటం అని కూడా ఉంటుంది, చూపిస్తా ఇవన్నీ నేను.
దీనికి వాట్సాప్ ఉందా?
ఊరికనే చెప్పను.
దానికన్నా ఘోరం అది. బైబిల్ అంటే మనుషులు చేసిన తప్పు, అది మనుషులు చేసిన తప్పు.
ఏమున్నాయి? అరే నేను తప్పో గిప్పో తీసి పక్కన, హిందూ గ్రంథాలు ఏముంది శ్లోకం చదువు అక్కడ, లేకపోతే తాత్పర్యం చదువు.
మీ గ్రంథాల్లో డైరెక్ట్ దేవుళ్ళే తప్పు చేశారు. హిందూ గ్రంథాల్లో దేవుళ్ళే, హిందూ గ్రంథాల్లో దేవుళ్ళే డైరెక్ట్ గా తప్పు చేశారు.
ఆ? ఏం చేశారు?
బైబిల్లోనేమో అది మనుషులు చేసిన తప్పు.
ఏం చేశారు బాబు?
ఏం చేశారు?
శివుడు ఎక్కడ పడితే అక్కడ వీర్యం కార్చుకున్నాడు లేదా గ్రంథంలో?
ఎక్కడా శ్లోకం చదువు, అక్కడేముందా? ఏం కార్చాడు?
వీర్యస్ఖలనం అంట ఏంటండి?
ఆ?
ఏం భాష అండి? ఏం గ్రంథాలండి?
కాదయ్యా, వీర్యం కార్చాడు అన్నావు.
వీర్యస్ఖలనం ఏంటండి?
ఇప్పుడు నేను చెబుతా యేసు వీర్యం కార్చాడు నేను అంటాను, అది మాట అంటే కాదుగా.
ఆ దేవుడు వీర్యం ఏసు కార్చలేదండి.
ఇప్పుడు అంటే కాదు, యేసు గారు వీర్యం కార్చలేదా? యేసు ఎక్కడ? ఆ?
లేదండి, లేదండి, తప్పు తప్పు మాట్లాడండి.
తప్పు, వీర్యం కార్చలేదా?
మీది ఎలా ఉందని అందరిది ఎలా ఉంటే
మరి అదే నేను అదే చెప్తున్నా.
అయ్యా రాజుగారు, అయ్యా అయ్యా రాజుగారు,
మరి శ్లోకం చూపించాలి కదా, శ్లోకం చూపించాలి కదా, వీర్యం ఎక్కడ కార్చాడు ఆ శ్లోకం చూపించాలి కదా నువ్వు.
సార్ నేను వాట్సాప్ చేస్తాను సార్, వాట్సాప్ చేస్తాను.
ఆ వాట్సాప్ కాదయ్యా, నువ్వు నోటితో చెప్పు. వాట్సాప్ నాకెందుకు, నేను చెప్తా. ఇప్పుడు నీకు 10 మంది కాదు, నీ భార్య నీ తల్లి 10 మందితో పడుకుందని నేను ఒక వాట్సాప్ క్రియేట్ చేసి పంపిస్తా, అది కరెక్ట్ కాదు కదా.
నోటు అంటే ఎవరికి ఉంటాయండి? ఎవరు గుర్తుకుంటే
మనకేం కావాలి? శ్లోకం చదవాలి, దాని తాత్పర్యం చదవాలి.
నేను కాదు, శ్లోకం అదే ప్రామాణికంగా గ్రంథాల్లో ఉన్నది పెడతాను.
ఆ ఆ, నువ్వు చదువయ్యా.
అయ్యా అయినా మన క్రైస్తవులకి మిగతా మతాల గురించి ఎందుకయ్యా అసలు?
అరే నువ్వు పెడతాం కాదయ్యా.
కాదండి రాజుగారు,
ఎందుకు ఇండియన్స్ అంటే అంత
ఉం,
రాజుగారు,
అక్కస్ ఎందుకు?
ఉం.
రాజుగారు,
పాస్టర్ గారు ఎవరండి మీరు?
ముస్లిమ్స్ అంటే క్రిస్టియన్స్
రాజుగారు, అసలు ఇతను
పాస్టర్ గారు అన్నారు ఇందాక, మీ
అంటే
క్రైస్తవుడు.
పేరండి?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి. ఈయన క్రైస్తవుడే కాదండి అసలు. ఇతను ఎవరో కానీ
అతను బైబిల్ గురించి ప్రశ్నించేసరికి హిందూ గ్రంథాల నుంచి తీసుకొస్తున్నాడు సమాధానం చెప్పకుండా. అంటే బైబిల్ లంజ పుస్తకం అని
తప్పండి
పీటర్ ఎవరు
ఆయన
అసలు మనకి.
మధ్యలో వచ్చింది?
ఒప్పుకున్నాడు.
అయ్యా అయ్యా నా పేరు పీటర్ అండి. నేను ఈ ప్రవీణ్ని ఇలాంటి మా క్రైస్తవానికి వ్యతిరేకంగా వీడియోలు పెడుతున్నాడని అడగటానికి వస్తే ఇప్పుడు కలిపాడు మీతోటి. ఎవరండి మీ పేరు ఏంటండి?
ఆయన పేరు తెలియదండి మరి ఏదో మరి ఆయనకి.
ఏం పేరండి మీ పేరు?
ఉంటుంది చూడండి, ట్రూ కాలర్లో ఉంటుంది చూడండి.
అయ్యా చెప్పయ్యా, నోరు మూసుకొని.
కాదయ్యా, నీ పేరు నువ్వు చెప్పుకొని ఆడవరా
ఫస్ట్ విషయం మాట్లాడండి.
నువ్వు నా పేరు చెప్పడానికి ఏందయ్యా నువ్వు
దరిద్రుడా అని మేం చూసేదేందిరా? ఏమ్మా ఏం మనిషిరా, నీ పేరు చెప్పుకోవడం ట్రూ కాలర్లో చూసేదేందిరా?
చెప్పలేవా ఏంటి నువ్వు? కాదు, నువ్వు ఒక పాస్టర్తో మాట్లాడుతున్నావు, ఆ మాత్రం జ్ఞానం లేదా నీకు?
ఎరుపు కొళ్ళగా మాట్లాడుతున్నావు నువ్వు.
అడుగుతుంటే ఒక పాస్టర్ అడుగుతుంటే చెప్పవారా నువ్వు?
ఏ
ఏరా నువ్వు
పాస్టర్ కాదు నువ్వు, లంగావే నువ్వు, పాస్టర్ కాదు,
నీ అమ్మని దెంగానా?
ఏసుగాడు లంగారా,
మరి నీ అమ్మని దెంగానా
లంగా లంజా కొడగా,
ఏసుగాడు లంగా, పెళ్లి కాలేదు వాడికి, ఏసుగాడు లంగాగాడాడు.
నేను? ఏరా నీ పెళ్ళాన్ని ఏమన్నా దెంగానా?
లంగా లంజా కొడగా,
లంగా అంటున్నావు.
ఆ ఏసు
ఇంకోసారి బుక్స్
ఏరా లంజా కొడక, నీ
కదరా లంజా కొడుకు,
పంచుకుంటూ
అమ్మని దెంగ,
తండ్రి లేకుండా పుట్టాడు.
కనపడ్డావా
ఏసు కదరా లంజా
రేవతి లంజా కొడక, నీ
లీగల్ గా వెళ్తాను నీ
కొడుకు, తండ్రి లేకుండా
అమ్మ పూకులో నా
అమ్మ లంజా కొడగా,
పుట్టాడు.
మడ్డ లంజా కొడక.
ఏసుగాడు తండ్రి పేరు చెప్పరా నువ్వు?
లంజా కొడగా లీగల్ గా వస్తాడు.
ఏ వద్దురా, ఏసుగాడు తండ్రి పేరు చెప్పు.
కాదు సార్, నేను
ఆ
మళ్ళీ బుక్స్ పంచావా?
పాస్టర్ అయ్యండి.
అరే ఇప్పుడు ఏసు లంజా కొడుకు, నువ్వు
నేను పంచుతాను రా, నేను
అరే లంజా కొడక,
ఏసు లంజా కొడుకు కాదంటే నువ్వు వాళ్ళ తండ్రి పేరు చెబితే ఏసు లంజా కొడుకు కాదురా.
పంచుతాను రా, నేను.
మర్చిపోరు వచ్చి.
అరే మన ఇద్దరు చిన్న పందెం వేసుకుందాం, నేను మా నాన్న పేరు చెబుతాను, నువ్వు ఏసుగాడి తండ్రి పేరు చెప్పు.
సరస్వతి ఎవర్రా? సరస్వతి ఎవర్రా? అది కాదురా, నువ్వు మనుషుల పేరేంటిరా?
ఆ
మనుషుల పేరేంటి?
ఏసుగాడి తండ్రి పేరేంటి?
అరే ఏసుగాడు లంజా కొడుకురా, అరే ఏసుగాడు
సరస్వతి ఎవరు? సరస్వతి ఎవర్రా?
ఏసుగాడి తండ్రి పేరేంటి?
లంజా కొడుకురా, నేను చెప్తున్నా.
ఏసుగాడు ఎవడికి పుట్టాడు?
రాముడు ఎలా పెట్టారా?
ఏసుగాడు లంజా కొడుకు, మేరీ
రాముడు ఎలా పుట్టాడు?
ఏసుగాడు ఎవడికి పుట్టాడు?
లంజా, ఏసు లంజా కొడుకు
బాబు అడిగిన దానికి చెప్పయ్యా, నువ్వు అరవటం కాదు
రాముడు ఎలా పుట్టాడు?
రా.
తమ్ముడు, నువ్వు అరిస్తే ఉపయోగం లేదు.
గుర్రంతోనా?
యేసు తండ్రి పేరేంటి?
అశ్వమేధమా?
నీ అమ్మని కూడా గుర్రంతో
అశ్వమేధమా?
ఆ
దెంగిచ్చురా, నీ అమ్మని గుర్రంతో దెంగిచ్చు.
అశ్వమేధమా? అశ్వమేధమా?
అప్పుడు
అశ్వమేధం అంటే
అశ్వమేధంతో ఏంట్రా?
కాదురా, నీ అమ్మని, అరే నీ అమ్మని గుర్రంతో
గుర్రంతో పుట్టడం ఏంట్రా?
ఏంటి?
గుర్రం
దెంగిచ్చురా, నువ్వు పుట్టావా?
కాదు కాదండి,
మీ అమ్మ
వీర్యంతో రాముడు పుట్టడం ఏంట్రా?
వీళ్ళు యేసుగాడు వాళ్ళ అమ్మ గుర్రంతో
కాదురా, గుర్రం మీ అమ్మ
లంజా
దెంగించుకుంటే
గుర్రం దెంగిస్తే నువ్వు పుట్టావా?
కొడుకులారా, దేశానికి చీడ పురుగురా
పుట్టాడంటే వీడే చెప్తున్నాడు.
కాదురా లంజా
మీరు.
ఆ?
కొడక, ఎవరి చేత దెంగించుకుందిరా మరి అది?
కలుపు మొక్కలు నీ అమ్మ
కాదురా తమ్ముడు, నువ్వేం మాట్లాడుతున్నావు? అర్థం తాగున్నావా ఏంటి?
లంజా కొడక నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక
సారా ఏమన్నా తాగావా ఏంటి? బూంబు బీర్ ఏమన్నా తాగావా? మేము అడిగిందంటే యేసు తండ్రి పేరు అడిగా.
మీరు తాగుతారా?
యేసు తండ్రి పేరు చెప్పరా?
అది మీరు తాగుతారా?
కాదా
ఏ
ఆ?
సార్?
అదే నాకు
రాజుగారు ఈడమ్మ గుర్రం, రాజుగారు ఒక నిమిషం ఆగండి.
సైలెంట్
ఆ.
ఈడమ్మ గుర్రం చేత దెంగించుకుంటే ఈడు పుట్టాడా?
సైలెంట్
అయ్యో, ఇప్పుడు వాళ్ళ అమ్మ సరే దెంగితే, వాళ్ళ అమ్మని గుర్రం
ఎరా నువ్వు పుట్టావా? మీ అమ్మని దెంగించుకుంటే గుర్రం చేత ఎరా?
సైలెంట్.
దెంగితే ఇటు పుట్టాడు సార్, ఒప్పుకుందాం. యేసు తండ్రి పేరు చెప్పానండి, మనం ఓడిపోదాం, ఇంకా ఓడిపోయాం ఒప్పుకుంటాం మేము.
రాముడు పుట్టారా?
ఆ?
రాముడు
అరే నీ అమ్మని దెంగ గుర్రంతో నీ అమ్మ దెంగించుకున్నావు, నువ్వు
నీ అమ్మని ఇంకా
యేసు తండ్రి
పుట్టావు.
లంచాలు
పేరు అడిగితే
నీ అమ్మ
మొత్తం యూట్యూబ్ లో
కాదండి,
లంజా కొడక
వేస్తాను నేను. నీ
యేసు తండ్రి
మేరీ
బాగోతం
పేరు అడిగితే రాముడు
దెంగించుకున్నావురా
మొత్తం, నీ బాగోతం
అంటాడు ఏంటండి బాబు?
గాడితోటి, అందుకని ఏసుగాడు పుట్టాడు.
మొత్తం యూట్యూబ్ లో వేస్తా.
అరే మేరీ గాడితో
యేసు తండ్రి పేరు అడిగితే రాముడు అంటాడేంది?
నువ్వు ఎలాంటి వాడివి?
దెంగించుకుంది, అందుకని ఏసుగాడు పుట్టాడు రా
అరే తమ్ముడు,
సార్ సార్
లంజా కొడక.
అరే
నీ అమ్మని
సార్ సార్ బూతులు
తమ్ముడు,
దెంగ
మాట్లాడదు సార్.
తమ్ముడు, మీ
ఫేమస్ లంజా కొడక, నీ పెళ్ళ
సార్
అమ్మకి నువ్వు
పూకులో నా
సార్ సార్ బూతులు
అరే నీ అమ్మకు
మడ్డ.
మాట్లాడదు సార్.
నువ్వు పుట్టేటప్పుడు కొత్తలోంచి కాకుండా గుద్దలోంచి ఏమన్నా పుట్టావా ఏంది?
సార్ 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 బూతులు మాట్లాడదు. చెప్పేది వినండి,
నేను అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
మనం ప్రేమతో మాట్లాడుకోవాలి బాబు, ప్రేమతో
చెప్పేది వినండి సార్, బూతులు మాట్లాడద్దు
ఇప్పుడు యేసు తండ్రి నేనేం అడగలా, నిన్ను తిట్లా, నిన్ను తిట్లా.
మాట్లాడుకోవాలి. అదే మీ అమ్మ గుర్రం దెంగిందా గాడి దెంగిందా మీ అమ్మని
యేసు తండ్రి
సార్.
చెప్పు.
సార్ బూతులు మాట్లాడదు సార్ ప్లీజ్.
పేరను, నువ్వేదో గుర్రం అంటున్నావు, నాకు అర్థం కాలేదు అదే. చెప్పు, యేసు తండ్రి పేరేంటి? ఒరే నేను యేసు తండ్రి పేరు
కాదండి, మేరీని
నీకెందుకు?
అడిగాను రా.
గాడి దెంగితే ఏసు పుట్టాడు సార్.
నీకెందుకు? నీకెందుకు?
యేసు తండ్రి పేరు ఏమిటి?
కాదండి,
దాని గురించి నీకెందుకు?
ఆ?
ఎందుకంటే మీరు వచ్చి మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మా
ఎక్కడ వెళ్తావు? ఎక్కడ వెళ్తావు?
కాదు కాదు, అంటే యేసు లంజా కొడుకు అని నువ్వు ఒప్పుకున్నావా ఇప్పుడు?
ఏసుగాడు లంజా కొడుకు అని చెప్తున్నారు. అందుకు
ఎందుకంటే తండ్రి లేకుండా పుట్టినోడిని లంజా కొడుకే అంటారు మా తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు వాడు లంజా కొడుకు అంటావా ఏంటి?
రారా రాము ఇట్రా. అరే రాము, రాము ఇట్రా, పేరు మార్చుకును.
పేరు మార్చుకోవాలా?
మడ్డగుడు అయితే వచ్చేదా?
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదురా.
అరే భూమి బీర్ ఏమైనా తాగావా ఏందిరా రాకేష్ మాస్టర్ లాగా?
మడ్డగుడు వచ్చి
లేకపోతే ఇంకేదైనా బీరు తాగావా?
కాదు సార్, ఈడి పెళ్ళాన్ని పాస్టర్లు దెంగితే మతం మారాడు
నువ్వు కంటిన్యూ. వెళ్ళు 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 సతీష్.
కాదండి, ఇప్పుడు మనం వీడి పేరు కానీ వీడి నాన్న పేరు కానీ అమ్మ పేరు అడగలా.
ఈడు.
అయ్యా మేము నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు చెప్పయ్యా అన్నాం మనం.
ఏంది తెలుసా?
ఏసుగాడు తండ్రి పేరు ఏంటిరా బాబు చెప్పురా.
ఆ?
ముందర ఒకటి అన్ని న్యూట్రల్ చేయి, ముందలు ముందలు.
ఏసుగాడు మడ్డగుడు రా వచ్చి, అరే నువ్వు లంజా కొడక, నువ్వు మాట్లాడితే వాళ్ళతో మాట్లాడు, లేకపోతే మాతో మాట్లాడు.
కాదండి, వీడి దగ్గర సమాధానం లేక ఏదేదో మాట మనం నేను అడిగింది తప్పు క్వశ్చన్ అండి, ఏమన్నా చెప్పండి.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఆ, ఆ. వచ్చాడు ఇంకో పోటుగాడు వచ్చాడు,
మడ్డగుడు ఇస్తున్నా
వెళ్ళు.
ఇంకో పోటుగాడు వచ్చాడు.
రమ్మను, రమ్మను.
బాబు యేసు తండ్రి పేరు ఏంటయ్యా?
జాగ్రత్త సతీష్, మంచి బండి.
బాబు
చెప్పు
బాబు ఉన్నావా?
యా
ఎందుకు దీన్ని నీకెందుకు?
ఆ?
అది సెల్ఫ్, అది ఇక్కడ కొట్టు,
యా
ఎక్కడ పెట్టాలి కిక్కురాడు?
యా
న్యూట్రల్ చేసి కొట్టు.
ఈడు మేరీ పూకులో కొట్టాలి
కాదండి, వాడెవడో వెళ్ళాడు, ఈడు వచ్చాడు, తోపు వచ్చాడండి, తోపుత్రం వచ్చాడు.
చిక్కురాడు.
ఇక
సార్ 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 బూతులు మాట్లాడదు సార్, హిందువులు ఉన్నారు నా పక్కన చుట్టుపక్కల,
అదే నేను కూడా చెప్తున్నా అదేరా, మేరీని గుర్రం
మేము అదేరా బాబు.
నా ఫ్రెండ్స్ అందరూ హిందువులే,
చేత గాడి చేత దెంగించమాకరా అని చెప్తున్నా నేను కూడా.
కాదు,
బూతులు
నా ఫ్రెండ్స్ అందరూ
యేసు తండ్రి
మాట్లాడుతూ మనం
హిందువులే, ఎందుకు బూతులు
పేరు
ప్రేమ శాంతి
మాట్లాడుతుంది?
యేసు తండ్రి, యేసు తండ్రి పేరు చెప్తే మేము ఓడిపోయినట్టు.
శాంతి సహనంతో మాట్లాడాలి.
యేసు తండ్రి పేరు చెప్తే.
అది నీకెందుకు?
ఆ?
నీకెందుకు? నీకెందుకు?
ఎందుకంటే నేను చెప్తా, ఎందుకు చెప్తా చెప్పమంటా?
అది నీకేం అవసరం?
మరి తండ్రి లేకుండా ఎలా
నీకేం
మీరు మా ఇళ్ళ
పుట్టాడు?
అవసరం?
దగ్గరకు వచ్చి ఏసుగాడు లంజా కొడుకు అని చెప్తున్నారు, అందుకని
అంటే యేసు లంజా కొడుకు తండ్రి లేడని చెప్తున్నారు.
పాస్టర్లు మా ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏసు లంజా కొడుకు అని చెప్తున్నారు, అందుకని అని చెప్తున్నారు.
తండ్రి లేడు యేసుకి లంజా కొడుకు అంటున్నారు, మేము బాధపడుతున్నాం దానికి.
కరెక్టే కాదా అది? అందుకని నువ్వు చెప్పాలి.
అవునా?
సరస్వతి ఎట్లా పుట్టింది చెప్పు.
ఏసు లంజా కొడుకా కాదా చెప్పు.
అయ్యో తండ్రి ఉన్నాడండి.
సరస్వతి ఎట్లా పుట్టింది?
ఇప్పుడు వీళ్ళు చెప్తారు, ఏ తండ్రి పేరు చెప్తారు వీళ్ళు.
అరే అరే నువ్వు అరే ఏసు గారి పేరు చెప్పురా. సరస్వతి మీ ఇంటికి వచ్చి ఎవడు సరస్వతి గురించి అడగట్లేదు కదా.
సరస్వతి ఎట్లా పుట్టింది?
ఆ పుచ్చింది నీ అమ్మ నత్తి
ఎట్లా పుట్టింది?
<laughs> ఎవర్రా సరస్వతి?
గుద్దని దెంగ లంజా కొడక నీ అమ్మ.
ఎవర్రా? మీ చుట్టమా మీ పట్టమా? ఏమన్నా కూరగాయలు అమ్మామా?
మతం మార్చుకోకముందు వీళ్ళ అమ్మ పేరే సార్,
అరే
కాదురా,
మతం మార్చుకోకముందు వీళ్ళ
అరే
సరస్వతి ఎవర్రా?
అమ్మ పేరు అది
కూరగాయలు అమ్ముద్దా ఏమన్నా?
అరే
టీ స్టాల్ ఉందా ఆమెకు సరస్వతికి?
కాదు.
అరే బ్రహ్మదేవుడు కూతుర్రా,
మతం మార్చుకోకముందు వీళ్ళ అమ్మ పేరు.
ఆ బ్రహ్మదేవుడా అంటే యేసు లంజా.
బ్రహ్మదేవుడు కూతుర్రా.